Vemulawada లో 15వ వార్డు కౌన్సిలర్ కవిత సుమంత్ రెడ్డి బుధవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 15వ వార్డులో బీజేపీ కౌన్సిలర్గా గెలిచిన కవిత కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ కవిత సుమంత్ మాట్లాడుతూ వార్డు అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు వెల్లడించారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్, నాయకులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, వంగల శ్రీను, ముప్పిడి శ్రీధర్, బొందిల మహేష్, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
స్వాగతం కాంగ్రెస్.
ఈరోజు 15వ వార్డులో కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయినాము. అందరి సమక్షంలో మేమందరము కష్టపడి పనిచేసి ఇంకా ఎక్కువ పనులు చేసి వార్డులో మంచి పేరు తెచ్చుకుంటామని మా కాంగ్రెస్ సీనన్న గారు.
కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నా. ఎందుకంటే నా వార్డులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ క్లియర్ కావడానికి నేను అన్నగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అన్న నాకు వార్డు డెవలప్మెంట్కి కానీ ప్రతి ఏ విషయమైనా కానీ నాకు సంపూర్ణ సహకారం అందిస్తా అని చెప్పిండు. అన్న ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడానికి ఈ సమావేశం ఏర్పాటు.
Vemulawada పట్టణంలోని 15వ వార్డు సంబంధించినటువంటి బీజేపీ కౌన్సిలర్ మన గత 3 నుంచి 4 రోజుల క్రితం బీజేపీ పార్టీకి రాజీనామా చేసి మరి గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా ప్రభుత్వ విప్పు ఆదిశ నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి బాలనగర్లో పెద్ద ఎత్తున మరి భారీ సంఖ్యలో మరి వార్డు ప్రజలందరితో వచ్చి మరి వారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరడానికి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి మిగతా ఉన్నటువంటి ఎవరైనా కూడా మరి యొక్క ప్రభుత్వంలో పనిచేయడానికి మరి వారి నాయకత్వంలో పనిచేయడానికి మరి vemulawada పట్టణాన్ని ప్రతి వార్డుని రోడ్లు కానీ డ్రైన్లు కానీ మరి ఇతరత్ర temple డెవలప్మెంట్ కానీ అన్ని సమస్యలపై మరి మనం అభివృద్ధి చెందాలంటే మరి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానితులే అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో చేరినటువంటి 15వ వార్డు కౌన్సిలర్ సుమంత్ అదేవిధంగా కవిత గారికి స్వాగతం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Vemulawada పట్టణంలో వార్డు కౌన్సిలర్ కవిత సుమంత్ గారు ఇలా పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు vemulawada శాసనసభ్యులు పెద్దలు ఆసీనన్న గారి ఆధ్వర్యంలో ఇలా వారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ విధంగా వస్తుంటే ఈ బాలనగర్ నుంచి అన్న సిన్నన్నకు ఓ 20 సంవత్సరాల సంది అనుబంధంగా ఉన్న సంస్థ ఉన్నది. ఎందుకంటే ఇక్కడి అభిమానం అట్లుంటుంది కాబట్టి ఇలా బీజేపీ పార్టీకి రాజీనామా చేసి మరియు అన్న ఆధ్వర్యంలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. మరియు ఈ అభివృద్ధి కోసం కానీ ఈ ఏ సమస్యలు ఉన్నా కూడా అధికారం ఉన్న పార్టీ ఇప్పుడు పెద్దలు సీనన్న గారు తప్పకుండా ఏ సమస్య ఉన్నా మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏ విధంగానైనా సహాయం చేసే విధంగా ఇవాళ ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా వినియోగించుకోవాలని కూడా ఈ పెద్దలను, ఈ బాలనగర్ పెద్దలను కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
కవిత సుమంత్ రెడ్డి గారి బీజేపీ పార్టీకి మొన్నటి రోజున రాజీనామా చేసి అభివృద్ధి, నా వార్డు అభివృద్ధి జరగాలంటే ఆదిశీలన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుందని ఆలోచించి ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆశీర్ణ నాయకత్వంలో చేరడం జరిగింది. వారికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము ఎలక్షన్లో ఈ ప్రాంతానికి 8 గంటలు, 8:30, 9 గంటల ప్రాంతానికి ప్రచారానికి వచ్చినప్పుడు అన్నం తింటూ ఉన్న అన్నలందరూ మాకు ఆశీర్వాదం గెలిపించుకుంటామని ఆ రోజు చెప్పి ఇంటింటికి మాతో పాటు వాళ్ళందరూ ప్రచారం చేసి మన ఓటు ఒక్కటి సుతం వేరే వాళ్ళకు వేయకుండా మనం అందరం ఆశీర్వాదం గెలిపించుకోవాలని వాళ్ళందరూ కంకణబద్దులై ప్రమాణోత్సవం చేసింది. ఇక్కడ వారందరికీ మేము పేరు పేరున పాదాభివందనాలు తెలుపుకుంటాం బాలానగర్ ప్రజలందరికీ.
vemulawada పట్టణ 15వ వార్డు కౌన్సిలర్గా శ్రీమతి కవిత సుమంత్ రెడ్డి గారు బీజేపీ పక్షాన గెలిచి ఇటీవల ఆ పార్టీకి రాజీనామా చేస్తూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే అభివృద్ధి జరిగేటువంటి అవకాశము, పరిస్థితి, పేదల party, SC ST BC minority రైతు వర్గాలన్నిటి కూడా ఉపయోగపడేటువంటి పథకాలు రాబో రోజుల్లో ఇచ్చేటువంటి పార్టీగా గతంలో గరీబీ హటావో నినాదం తీసుకొచ్చి, కూడు గూడుగుడ్డ నినాదం తీసుకొచ్చి బ్యాంకులను జాతీయకరణం చేసి రాజ్యాంగం రద్దు చేసి జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకుని వచ్చి బహుళార్థక ప్రాజెక్టులు అనేకం కట్టి ఈ దేశంలో పేదలకు ఉపయోగ పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అనే ఒక భావనతోటి నేటికి 2 మాసాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం కొలువు తీరి అనేక నిర్ణయాలు తీసుకుంటున్న క్రమంలో అభివృద్ధిని కాంక్షించి అభివృద్ధి జరగాలి నా వార్డు అని చెప్పిన ఆలోచనతోటి మరి గత 4-5 రోజుల క్రితమే భారతీయ జనతా పార్టీకి రాజీనామా వేసి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి 15వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి కవిత సుమంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఈ ప్రాంత ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకొని తిరిగే వాళ్ళకు, కష్టాలు ఉన్న వాళ్ళకే ఈ అంశాలు తెలుస్తాయి కాబట్టి బహుశా వీటన్నిటిని చూసే ఒకవేళ పట్టణ కౌన్సిలర్గా ఉన్నటువంటి కవిత గారు ఆలోచన చేసి మా వార్డు లేదా మా ప్రాంతం లేదా vemulawada పట్టణం నియోజకవర్గ అభివృద్ధిలోకి సాగాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ ప్రాంతంలో ఉందనే ఆలోచన రావడం స్వాగతిస్తూ ఉన్నాం. వారితో పాటు ఇంకా అనేక మందికి అందుకే నేను కాంగ్రెస్ పార్టీ రావాలనేటువంటి ఆహ్వానాన్ని సందర్భంగా ఇస్తూ ఉన్నాను. దయచేసి గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా, మీరు ఆయా సంఘాల్లో కీలకమైనటువంటి వారు కూడా ఇప్పుడున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు తెలియాల్సిన అవసరం ఉందన్న మాటలు కూడా తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వారికి స్వాగతం తెలియజేస్తూ మీ కష్ట సుఖాలు నేటి నుంచి కాంగ్రెస్ పార్టీ నేను ఉంటానని చెప్పిన మాటని తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.